సృష్టించినటువంటి రాజు. ఆ రాజు యొక్క మహిమను మీ ముందు తెలియజేయాలి అని ఆశపడుతున్నాను. కానీ తెలియచేయటానికి నా దగ్గర పదాలు సరిపోవటం లేదు. ఈ రాజు గొప్ప రాజు. ఈ రాజు యొక్క ప్రేమను అర్థం చేసుకోవటానికి, ఈ రాజు యొక్క ప్రేమను తెలుసుకోవటానికి ఎలాంటి దూరదర్శి టెలిస్కోప్ సరిపోదు. ఈయన రాజు పూర్తిగా నిజాయితీ గల రాజు. ఈ రాజు శాశ్వతంగా స్థిరపడి ఉండే రాజు. ఈ రాజు భూమి తన పాదపీఠముగా చేసుకున్న రాజు. This king made his heavens as his throne. ఆయన తన సింహాసనముగా ఆకాశమును మలుచుకున్నటువంటి రాజు. ఆ రాజు గురించి ఈ సాయంకాలం మీ ముందు ప్రకటించబోతున్నాను. ఆ రాజు దేవుని కుమారుడు. ఆ రాజు పాపులకు రక్షకుడు. ఆ రాజు నాగరికతలకు కేంద్రం. ఆ రాజులు పోలిన వారు లేరు. ఆ రాజే సత్యం, ఆ రాజే మార్గం, ఆ రాజే జీవం. ఆ రాజును గురించి మీ ముందు ప్రకటించబోతున్నాను. వినేవారు, మైకుల ద్వారా వినేవారు, లైవ్ ద్వారా వింటున్నవారు, ఈ ప్రాంతంలో కూర్చున్నవారు, ఈ రాజు రాకడ, ఈ రాజు అలికిడి, ఈ రాజు గుండె చప్పుడు ఈ రాత్రి మీరు వినాలి. ఆయన మీ హృదయాల్లో ఉన్నటువంటి ప్రతి ఒంటరితనాన్ని, మీ మీ శరీరంలో ఉండేటటువంటి ప్రతి రోగాన్ని, మీరు మనసులో ఆలోచిస్తున్నటువంటి మీ అప్పును, ప్రతి విషయాన్ని ఈ రాజు సన్నిధిలో మీరు ఉంచండి. ఆయన నడిచి మీ మధ్యకు రాబోతున్నాడు. ఆయన అపూర్వమైన వాడు. సత్యానికి ఆయనే పునాది. ఆయనకు ప్రతితుల్యమైనటువంటిది ఇంకొకటి లేదు. ఇంకొక దేవుడు లేడు, ఇంకొక మనిషి లేడు. దావీదు రాజు ఆయనను గురించి పొగుడుతూ అంటున్నాడు, దేవా, ఈ భూమి ఆకాశములు నీ మహిమను చాటుతున్నాయి, నేను నా గొంతెత్తి ఈ మహిమను చాటుతాను అని చెప్తున్నాడు. ఆ రాజు యొక్క కథనాన్ని మీ ముందు ఈరోజు ఉంచుతున్నాను. That king, ఆ రాజు ఈ భూమి ఆకాశములను తన స్వాస్థ్యముగా చేసుకున్నాడు, తన కుటుంబముగా చేసుకున్నాడు. అయితే ఈ భూమి ఆకాశములలో ఈ రాజు మానవ సమాజమైనటువంటి మనలను, మనిషిని తన స్వరూపమందు తన పోలిక చొప్పున చేశాడు. దేవుడు నిన్ను చూస్తే ఆయన నీకు ఇచ్చినటువంటి అధికారం, ఆయన నీకు ఇచ్చినటువంటి స్థితిగతులు మూడు రకాలుగా కనిపిస్తాయి. ఒకటి, నువ్వు ఆయన ప్రతిబింబం, నువ్వు ఆయన ప్రతిమ. ఈ చేసినటువంటి ఈ ఆలయంలో, ఆయన నిర్మించినటువంటి భూమి ఆకాశములు అనేటటువంటి ఈ ఆలయంలో ఆయన నిన్ను ఒక ప్రతిమగా ప్రాణ ప్రతిష్ఠ చేసి ఉంచాడు. ఆయన నిర్మించినటువంటి ఈ భూమి ఆకాశములనే ఆలయంలో ఆయన నిన్ను ప్రతినిధిగా ఉంచాడు.
నువ్వు ఒక ప్రతిమవు, నువ్వు ఒక ప్రతినిధివి, నువ్వు ఆయన యొక్క స్వరూపము మరియు పోలిక కాబట్టి నువ్వు ఒక ప్రతిబింబం. అనగా ఈ ప్రపంచం నిన్ను చూస్తే నీలో దేవుడు కనిపించేలా నిన్ను మహిమతో నింపాడు. నీ దేవుడు నిన్ను చూస్తే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సుభిక్షత కనిపించేలా నీకు అధికారాన్ని ఇచ్చాడు. అధికారము కలిగినటువంటి, అలాగే ఆశీర్వాదము కలిగినటువంటి, నువ్వు ఫలించు, నువ్వు అభివృద్ధి చెందు, నువ్వు విస్తరించు, నువ్వు భూమిని నిండించు, మరి దానిని ఏలు అని చెప్పి నీకు అధికారం ఇచ్చాడు. అధికారాన్నిచ్చి ఏలుబడి చేయి అని నిన్ను దేవుడు పిలిస్తే ఆయన యొక్క మహిమ ఈ ప్రపంచమంతా వ్యాపించి ఉండేలా చూడటం ఆయన మహిమ, ఆయన ఏర్పరచినట్టు కటాక్షం, ఆయన ఏర్పరిచినటువంటి క్రమం, ఆ క్రమంలో జీవించాల్సినటువంటి మనిషి తన మహిమను కోల్పోయే విధంగా కొన్ని విషయాలు చేశాడు. సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒక వచనంలో దేవుని వాక్యం ఇలా చెబుతోంది, యెహోవా నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను, అయితే నా జీవము తోడు భూమి అనంతయు యెహోవా మహిమతో నిండుకొని ఉంటుంది. The entire earth, ఈ ప్రపంచమంతా, భూమి ఆకాశములంతా ఆయన మహిమతో నిండుకొని ఉన్నాయి. ఆయన చేసిన సృష్టిని చూస్తే ఆయన మహిమ కల్పిస్తుంది. ఆయన మహిమ గల నామము నిత్యము స్తుతింపబడునుగాక, సర్వభూమియు ఆయన మహిమతో నిండియుండునుగాక. ఆమేన్. గట్టిగా చెప్పండి, ఆమేన్, ఆమేన్. The story of his glory, ఆయన మహిమ యొక్క కథనం. ఇది కథ కాదు, కథనం. ఇది కేవలం కథ కాదు, ఇది జరిగిన చరిత్ర, ఇది మానవ చరిత్ర, భూమ్యాకాశముల చరిత్ర, దేవుడు మరియు మనుష్యుల చరిత్ర. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరంలో అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును అనగా భూమ్యాకాశములను నిండుకొని ఉండెను అని ఆ రోజు యెషయా అనగా యేసు క్రీస్తు పుట్టుకకు ఆరు వందల పైచిలుకు సంవత్సరాల క్రితం ఆయనకు కనిపించినటువంటి ఒక దర్శనములో ఆయన చూశాడట. అలా చూసినటువంటి రాజు ఈ భూమి మీదకి ఎందుకు రావాలి? ఈ భూమిని ఏం చేయాలి? సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్య నివాసం చేస్తాను, సంతోషంగా ఉండి పాటలు పాడండి. ఇదే యెహోవా వాక్కు. భూమి ఆకాశములను సృజించినటువంటి దేవుడు మన మధ్యకొచ్చి నివాసము చేయాలి అని కోరుకున్నాడు. ప్రతి చల్ల పొద్దున ఆయన వచ్చి ఆదాముతో మాట్లాడాడు. నువ్వు నా స్వరూపం, నువ్వు నా పోలిక, నువ్వు నా కారణం చేత నన్ను ఆధారంగా చేసుకుని ఈ ప్రపంచాన్ని ఏలు అని చెప్పాడు. ఏలాల్సినటువంటి ఆదాము, ఏలాల్సినటువంటి మానవ సమాజం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దేవుణ్ణి తృణీకరించటం మొదలుపెట్టింది. నువ్వు మాకక్కర్లేదు, మేము మేమే స్వయంగా రాజ్యం చేస్తాం అని అనుకున్నారు. ఆ రాజు వీళ్ళతో అన్నాడు, మీ రాజ్యం మీరు స్వయంగా రాజ్యం కట్టుకుంటే మీ మధ్య విద్వేషం, మీ మధ్య ద్వేషం, మీ మధ్య ఒకరినొకరు చంపుకోవటం, నా క్రమాన్ని విడిచిపెడితే అక్రమములోనికి పోతారు, దాన్నే పాపం అని పిలుస్తారు అని చెప్పాడు. అయినా వారు వినలేదు. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, భూమి ఎందంతటా నీ మా నీ నామము ఎంత ప్రభావము గలది అని దేవుని వాక్యం చెబుతూ ఉంటే, ఆ ప్రభావము కలిగినటువంటి నామము కలిగినటువంటి దేవుడు వారి మధ్య సంచరిస్తూ వారితో, నువ్వు నా స్వరూపము, నువ్వు నా పోలిక, నువ్వు నా ప్రతిబింబం, నువ్వు నా ప్రతినిధి, నువ్వు నా ప్రతిమ అని చెప్పి ఈ ప్రపంచములో వారికి ప్రాణ ప్రతిష్ఠ చేసి ఉంచితే, మనిషి అన్నాడు, అవసరం లేదు, నేను నా ప్రకారంగా జీవిస్తాను, అవసరం లేదు, నేను ఏదో నారకంగా ఉండిపోతాను అని అనుకున్నాడు. కానీ అలా చేసుకున్నటువంటి మనిషి, అలా బ్రతకాలనుకుంటున్నటువంటి మనిషి ఏం చేశాడు? స్వయంగా తన సొంత చిత్తము చేత ఈ లోకంలో సిస్టమ్స్, ఈ లోకంలో వ్యవస్థలు మొదలుపెట్టాడు. ఆ వ్యవస్థలు కుల రూపంగా వచ్చాయి, మత రూపంగా వచ్చాయి, ధన రూపంగా వచ్చింది, అందరూపంగా వచ్చింది, జ్ఞానము రూపముగా వచ్చింది, డబ్బు రూపముగా వచ్చింది. ఏ వ్యవస్థ అయినా సరే మనిషిని మనిషి నుంచి దూరం చేసింది. అంత మాత్రమే కాదు, దేవుణ్ణి మనిషి నుంచి దూరం చేసింది. మనిషి పాలనలో మనిషి ఎలా మారాడు అని గనక నేను మీకు జ్ఞాపకం చేస్తే, మనిషి పాలనలో మనిషి తన యొద్ద నుండకుండా మనుష్యులు నిన్ను తరుముతారు, నీవు అడవి జంతువుల మధ్య నివాసం చేస్తావు, పశువుల వలె గడ్డి తింటావు అంటూ ఈ ప్రపంచాన్ని ఏలేటటువంటి ఒక రాజుకు దేవుడు గుర్తు చేశాడు. కారణం ఏమిటి అంటే, మనుష్యుడు మనుష్యుడు పరిపాలించుకుంటే, మనుష్యుడు మనిషిపై రాజుగా ఉంటే, మనుష్యుడు దేవుడు చేసినటువంటి తన స్వరూపాన్ని పోలికను మర్చిపోతే, దానిలో పాపం అనేటటువంటి పాపాన్ని ఆకర్షిస్తే, పాపాన్ని తన జీవితంలోనికి తెచ్చుకుంటే జరిగేటటువంటి పరిణామం మరణం, చచ్చిపోతావు అని చెప్పాడు.